హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మా బావగారు మ్యారేజ్ ఫిక్స్ అయింది కదా, ఈరోజు లగ్నపత్రిక రాస్తారనమాట. ఈరోజు మా ఇల్లంతా ముగ్గులతో నిండిపోయిందనమాట. మొత్తం ముగ్గులు వేశాను అంతా. ఈ అన్ని ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు నచ్చింది కామెంట్ చేయండి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందంటే ముందు మనం దేవుడికి పూజ చేయాలి కదా. మొత్తం క్లీన్గా ఫొటోస్ అన్ని తుడిచేసి పూజ చేశాను. ఫస్ట్ అందరం రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ప్రిపరేషన్స్ చేస్తున్నారనమాట ఇక్కడ అందరూ. దేవాంశ్ మాత్రం మా పెద్దనాన్న పెళ్లి పెత్తనం అంతా నాకే ఇచ్చారని ఎండ వాన ఏ తేడా లేకుండా బాగా తిరిగేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకా పెళ్లి కూతురు తరపున చుట్టాలందరూ వచ్చారు. వాళ్ళకి మర్యాదలు చేయాలి కదా మరి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, టీ అన్నీ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఇంకా లగ్నపత్రిక రాయడానికి టైం అవుతుందని అయ్యగారు అన్నీ రెడీ చేయమంటున్నారు. అన్నీ రెడీ చేసాము. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూర్చున్నారనమాట. మన భారతీయ సాంప్రదాయంలో మనం ఏ చిన్న కార్యక్రమం చేసుకున్నా సరే దానికి కంపల్సరీగా ఒక ముహూర్తం ఉండాలని మనం అయ్యగారిని పిలిచి ముహూర్తం చూపించుకుంటాము. ఈరోజు కూడా మనం లగ్నపత్రిక మార్చుకోవడం కోసం ఒక ముహూర్తం చూసుకొని ఇద్దరు లగ్న పత్రికలు రాయించుకొని పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, గంధము, లగ్నపత్రిక ఇవన్నీ ఉన్న తాంబూలాన్ని పెళ్లి కొడుకు తల్లి తండ్రి, పెళ్లి కూతురు తల్లి తండ్రి ఇద్దరు మార్చుకోవాలి. ఫస్ట్ మార్చుకునేటప్పుడు పెళ్లి కూతురు వాళ్ళది లగ్నపత్రిక పెళ్లి కొడుకు దగ్గర, పెళ్లి కొడుకు వాళ్ళ లగ్నపత్రిక పెళ్లి కూతురు దగ్గర ఉంటుందన్నమాట. ఫంక్షన్ అంతా అయిపోయి భోజనం చేసిన తర్వాత ఎవరి లగ్నపత్రిక వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా లగ్నపత్రికలు మార్చుకోవడం అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరి చేత అక్షంతలు వేయించుకుంటారు. తర్వాత వెయ్యంకులు, వెయ్యపురాళ్ళు వీళ్ళందరూ కలిసి స్వీట్స్ తినిపించుకొని తర్వాత ముత్తైదువులందరికీ తాంబూలాలు ఇవ్వడం కోసం తాంబూలాలు రెడీ చేస్తున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ అందరూ భోజనానికి వెళ్ళాము. ఇప్పుడు భోజనాల్లో ఏమేమి వెరైటీలు చేశారో చూపిస్తాను చూడండి. హాట్ ఐటమ్స్లో బజ్జీ చేశారు. తర్వాత స్వీట్ పూర్ణము, డబల్ కా మీఠా చేశారు. ములక్కాయ టమాటా గ్రేవీ కర్రీ కూడా చేశారు. క్యారెట్ మామిడికాయ తురుము చట్నీ, దొండకాయ ఫ్రై, పప్పు, పులిహోర, సాంబార్, పెరుగు, వైట్ రైసు, అప్పడాలు ఇప్పుడే వేపుతున్నారనమాట, వేడివేడిగా అప్పడాలు. ఈ ఐటమ్స్లో మీకు అన్నిటికంటే బాగా ఇష్టమైంది ఏంటో కింద కామెంట్ చేయండి. నాకైతే అప్పడాలు అంటే చాలా ఇష్టం. భోజనాల్లో ఎప్పుడైనా వాళ్ళు ఒకవేళ వేయడం మర్చిపోయినా నేను మాత్రం అడిగి మరీ వేయించుకొని తినేది అప్పడం ఒకటే అనమాట. మా కూతుర్లందరూ భోజనాల్లో కూర్చొని హాయ్ చెప్తున్నారు చూడండి. దేవాంశ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మా పెద్దనాన్న ఫంక్షన్ పెత్తనం అంతా నాకే ఇచ్చారని. ఇంకా ఇంట్లో ఫంక్షన్ ఉందంటే ముందు వచ్చిన చుట్టాలందరిని చూసే మనకు కడుపు నిండిపోద్ది అనమాట. అన్నం తినడం కూడా గుర్తుండదు. ఫైనల్గా మేము కూర్చున్నాము లాస్ట్లో.
అన్ని వంటలు టేస్ట్ చూస్తున్నాం అనమాట. వంటలు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అన్ని కామెంట్స్ చేసుకుంటా తింటున్నాము. ఇంకా ఫంక్షన్ అంటే హడావిడి ఇలానే ఉంటుంది కదా, ఎంజాయ్మెంట్ కూడా అలానే ఉంటుంది. మీ ఇంట్లో ఫంక్షన్స్కి మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. Bell icon click చేయడం మర్చిపోవద్దు. Bye bye.